హాయ్ అండి, నేను మీ Ranga Lakshmi ని. ఈరోజు కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. నీట్గా కాకరకాయలు తీసుకొని కడిగి పెట్టుకోవాలి. చూడండి, ఇలా నేను కట్ చేస్తున్న విధంగా సన్న సన్నగా మొత్తం పీసెస్ కట్ చేసుకోవాలి. నేనైతే తొక్క తీయట్లేదు, తొక్క తీయకుండా చేస్తున్నా నా స్టైల్లో. మీరు ఎలా చేస్తారో తెలియదు, నాకైతే ఇలా చేస్తున్నాను. మా ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, అర్థమవుతుంది. ఇలా మంచి మంచి వీడియోస్ ఇంకా పెడుతుంటాను చూడండి. ఇగో ఇలా మొత్తం ముక్కలు కట్ చేసేసుకోవాలి అన్నీ. వేరే ప్లేట్లోకి కట్ చేసిన పీసులు తీస్తున్నా చూడండి. ఇప్పుడు మొత్తం ఇలా తీసేసుకుంటున్నాను. ఇలా తీసుకున్నా చూడండి, మొత్తం ఇలా తీసుకుంటున్నాను. అలా మొత్తము కాకరకాయలు ఎన్ని ఉన్నా అన్నీ అట్లే కట్ చేసేసుకోవాలి చూడండి. ఇలా మొత్తం ఇలా పీసులు కట్ చేసుకోవాలి మొత్తం కాయలన్నీ చూడండి. ఇలా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ గ్యాస్ ఆన్ చేసుకొని కడాయిలో కాకరకాయలకు ఫ్రై అయ్యేంత వరకు నూనె వేసుకోవాలి. మిగిలితే మళ్ళీ సైడ్ తీసుకోవచ్చు ఆయిల్. చూడండి, ఇలా మొత్తం ఫ్రై ఫ్రైకి ఇలా వేస్తున్నా చూడండి. మొత్తం ఆయిల్ పెట్టాను. ఆయిల్ వేడెక్కినాక కాకరకాయ ముక్కలు వేసేసాను. చపాతీలకు సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది చూడండి. ఇలా మొత్తం కలబెట్టుకుంటుండాలి మధ్య మధ్యన. ఎక్కువ హెవీ పెట్టకూడదు, సిమ్ పెట్టకూడదు, మీడియంలో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా కలబెట్టుకుంటూ ఉండాలి చూడండి. మాడి వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఫుల్ వీడియోగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది చెప్పేది. మా స్టైల్ అయితే మేము ఇలా చేస్తాము, మీరు ఎలా చేస్తారో కామెంట్లో తెలియపరచండి. సూపర్గా ఉంటుంది కాకరకాయ చూడండి. ఇలా మొత్తం ఇట్లా మధ్య మధ్యలో అలా అలా తిప్పుకుని చూడండి. ఇప్పుడు ఒకరు బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్. ఇప్పుడు మొత్తం వేరే కంతల గిన్నె ఉంటుంది కదా, దాని కింద ఇంకొక ప్లేట్ పెట్టుకొని ఆయిల్ అంతా ఒడుస్తుంది కాబట్టి ఇలా మొత్తం మనకి ఎన్ని ఉన్నాయో అన్ని కాకరకాయలు కూడా అన్నీ ఇట్లే చేసేసుకోవాలి. నేను చూపించడం అయితే కొన్ని చూపిస్తున్నా, కాకపోతే నాకు ఉన్న కాకరకాయలన్నీ ఇలా ఇలానే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి షార్ట్లో చెప్పేస్తున్నాను. ఇలా మొత్తం కాకరకాయలు మొత్తం ఇలా బ్రౌన్ కలర్ వచ్చినాక ఇలా తీసేసుకోవాలి మొత్తం చూడండి. సూపర్గా ఉంటుంది, టేస్టీ కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా పెడుతుంటాను, సపోర్ట్ ప్లీజ్. చూడండి, ఇలా మొత్తం విత్తనాలు ఉన్నా మొత్తం తీసేసుకున్నా కదా, మొత్తం ఇలా చేసేసుకున్న కాకరకాయలు మొత్తం చూడండి. ఇలా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేసేసుకున్నా మొత్తం చూడండి. ఇప్పుడు మొత్తము వేయించుకొని తీసి పెట్టుకున్నాను. ఆల్రెడీ కొంచెం ఆయిల్కు తీసాను, ఎక్కువ ఉంటే కొంచెం ఉంచి దాంతో ఆవాలు వేసాను చూడండి. ఇప్పుడు ఆవాలు వేసాను కదా, ఇప్పుడు జీలకర్ర వేస్తున్నా కూడా చూడండి. ఇలా ఇప్పుడు జీలకర్ర కూడా చిటపటలు ఆడిచ్చాను. ఇప్పుడు గుప్పడి కరివేపాకు వేస్తున్నా చూడండి. మంచి స్మెల్ వస్తుంది చూస్తుంటేనే, నోరూరించే కరకరలాడే కాకరకాయ చూడండి. ఇది ఇలా అవుతుంది కదా, నేను ఆల్రెడీ కొబ్బరి, తెల్లగడ్డ, కారము అవన్నీ మిక్సీ పట్టి పెట్టుకున్నాను, పౌడర్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. చూడండి, ఇప్పుడైతే కాకరకాయలు వేస్తున్నాను తాలింపులో. చూడండి చూడండి ఇప్పుడు తాలింపులు వేస్తున్నాను, మొత్తము తాలింపులో పోస్తున్నాను. ఇప్పుడు మొత్తం వాటిని ఒకసారి మొత్తం కలిసేలాగా మొత్తం కలబెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం వేసేసి ఒకసారి మొత్తం కిందిది పైకి, పైది కిందికి చిన్నగా కడాయి నిండింది కదా, పెద్ద కడాయి అయితే బాగుండేది, చిన్నది కాబట్టి చూడండి మొత్తం ఇలా ఒకసారి అట్లా ఇట్లా మొత్తం తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు వేస్తున్నాను, వన్ టేబుల్ స్పూను. నేను కారపొడిలో పట్టిన కారపొడిలో పసుపు వేయలే కాబట్టి ఇందులోకి వేస్తున్నాను. అందులో కొంచెం ఉప్పు తక్కువ అవుతుంది కాబట్టి ఇందులో కూడా కొంచెం సాల్ట్ వేస్తున్నాను నేను. ఇప్పుడు నేను పట్టి పెట్టుకున్నాను చెప్పాను కదా, తెల్లగడ్డ, కొబ్బరి, కారము, ఉప్పు అన్నీ అవి దీంతో వేస్తున్నాను. ఇప్పుడు వేసేసి చూడండి, ఇప్పుడు కాకరకాయలు వేసాను కదా, ఆల్రెడీ సిమ్లో ఉంది, గ్యాస్ సిమ్లోనే పెట్టాను. ఇప్పుడు మొత్తం ఇది కలిసేలా అంటే పచ్చి వాసన పోదు కదా కారము, ఇది మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇట్లా నేను కలుపుతున్న విధంలో మొత్తం మిక్స్ చేసేసుకోవాలి చూడండి ఇలా. ఇప్పుడు కొంచెం హైలో పెట్టాను, ఇదంతా దెబ్బకు కారం పట్టాలి కదా, అందుకోసమై. ఆయిల్ కావాలంటే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఆయిల్ పోసుకోవచ్చు. నాకైతే సరిపడైతే ఉంది. ఆల్రెడీ నేను కొంచెం డీ ఇందాక ఫ్రై చేసినప్పుడు ఆయిల్ ఉన్నది కదా, ఆల్రెడీ నేను గిన్నెలో తీసి పెట్టాను పక్కన. కావాలా తక్కువ పడిన వాళ్ళు పోసుకోవచ్చు, నాకైతే సరిపోతుంది కాబట్టి నేను ఇట్లే ఉంచుతున్నాను చూడండి. ఇట్లా మొత్తం కాకరకాయలు వేసుకోవడమే. నోరూరించే కరకరలాడే కాకరకాయ ఫ్రై, టేస్టీ టేస్టీ ఫ్రై చూడండి. చపాతీ లేకైనా, పప్పు ఉండి రైస్ లేకైనా సూపర్గా ఉంటుంది. ఇలా నిల్వ కూడా వన్ వీక్ ఉంటుంది. ఉప్పు కారం సరిపడా వేసేసుకుంటే. ఒకసారి చేసేసుకున్నాం అనుకో వన్ వీక్ దాకా పెద్దగా పని ఉండదు. అప్పుడు కొంచెం.